నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. గ్రామ దేవతలకు ఘనంగా బోనాలను సమర్పించిన గ్రామ ప్రజలు. నిర్మల్ జిల్లా బాసర మండల కేంద్రంలో ఆదివారం అన్ని కుల మతాలకు అతీతంగా గ్రామ ప్రజల యోగక్షేమం కొరకై గ్రామ దేవతలకు బోనాలను సమర్పించుకున్నారు. ఉదయం ఆలయ గ్రామ దేవతలైనటువంటి మహాలక్ష్మి, పోచమ్మ, మైసమ్మ, రేణుక ఎల్లమ్మ అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి ఇంటి నుంచి మహిళలు బోనం తీసి గ్రామంలోని ప్రధాన వీధుల గుండా డప్పు చప్పుళ్లు ఊరేగించి గ్రామ దేవతలకు బోనం సమర్పించిన కమిటీ నిర్వాహకులు. మహిళలు గ్రామ దేవతలకు ఒడిబియ్యం పోసి మొక్కులను చెల్లించుకున్నారు. ఇంటికి ఒక బోనం చొప్పున ప్రతి ఇంటి నుంచి ఊరేగింపుగా మహిళల బోనాలు. ఈ సంవత్సరం వర్షాకాలంలో మంచి వర్షాలు పడి గ్రామం పాడి పంటలతో, గ్రామ ప్రజలు ఆయురారోగ్యాలతో పాటు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవార్లకు మొక్కులు తీర్చుకున్న బాసర గ్రామస్తులు. Reporting S R seven T V news Telangana state incharge Kiran.
ఒక్క నిమిషం.
बोल जगदम्बा माता की, महालक्ष्मी माता की, महाकाली माता की,
నేడు ఆషాఢ మాసం పురస్కరించుకొని పద్మనాయక వెలమ సంఘం తరపున మేము ఇక్కడ గ్రామ దేవతలైనటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి బోనాలు సమర్పించుకోవడం జరిగింది. ఈ సమర్పణ ఊరేగింపుగా వచ్చి ఇక్కడ గౌరీ పూజ సమర్పించి చేయడం, మళ్ళీ నైవేద్యం సమర్పించి గ్రామ దేవతలన్నిటికీ చేయడం జరిగింది. పాడి పంటలు, గ్రామ ప్రజలు అందరూ చల్లగా ఉండాలని, వర్షాలు అధికంగా కురవాలని, గ్రామ పశువులు, పాడి పంటలు అందరూ అన్నీ చక్కగా ఉండాలని అమ్మవారికి మేము కోరడం జరిగింది. అట్లాగే ఈ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ గౌరీ పూజ అమ్మవారి బోనాల పండుగ ఊరేగింపుగా వచ్చి ఇక్కడ సమర్పించుకోవడం జరిగింది. అంతేనా?